రాష్ట్రం వృద్ధి రేటు పడిపోయింది, ఖజానాకు రావాల్సిన ఆదాయం పక్కదోవన పడుతుంది. Ministry of Statistics and Programme Implementation committee నివేదిక ఇచ్చింది. Ministry of Statistics and Programme Implementation వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో A P eight point two one percent growth రేట్లో ఇండియాలో సెకండ్ ప్లేస్ నిలబడింది. ఫస్ట్ ప్లేస్లో Tamil Nadu nine point six nine percent. పది పదకొండు నెలల్లో సాధించిన విజయం ఇది. నువ్వు అసలు గ్రోత్ రేట్ ఘోరంగా పడిపోయిందని చెప్పి మాట్లాడితే ఎట్లా? ఎందుకు ఇంత పచ్చబద్దాలు? మాకు అర్థం కావటం లేదు. జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినోడు ఇంత స్థాయి దిగజారి మాట్లాడటం అవసరమా అంట. టూ అండ్ హాఫ్ అవర్స్ విషయం కక్కుతుండవు. మేము వచ్చి పదకొండు నెలలైంది, ఐదు నెలలు నీ విధ్వంస పాలన, రాష్ట్రాన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసినోడివి నువ్వు. వాటన్నిటిని కవర్ చేసుకొని ట్రాక్ లో పెట్టిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి అనుభవం. దానికి ఇంత పచ్చి అబద్ధం చెప్తే ఎట్లా? మీ వాళ్ళు కనీసం నీకు ఫీడ్బ్యాక్ ఇవ్వరా? లేకపోతే తెలిసి అప్పు తప్పులు చెప్తున్నావా, అబద్ధాలు చెప్తున్నావా? అప్పులు.